రైతు సోదరులకు నమస్కారాలు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు మదనపల్లి టౌన్ మార్కెట్లో రేట్లు ఏ విధంగా అమ్మారో ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ మదనపల్లి టౌన్ మార్కెట్లో సూపర్ టాప్ వచ్చి ఐదు వందల ఇరవై రూపాయలు అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా అమ్మారు. అలాగే వడ్డిపల్లి టౌన్ మార్కెట్లో సూపర్ టాప్ మూడు వందల రూపాయలు అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు అరవై దాకా అమ్మారు. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే కోలార్ టౌన్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల దాకా అమ్మారు. త్రీ ఫిఫ్టీ రూపీస్ అమ్మారు. యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మారు. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే కలకడ టమాటా మార్కెట్ ఇక్కడ కూడా చిన్న బాక్సు, పదహైదు కిలోల బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే మూడు డెబ్బై రూపాయలు అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా అమ్మారు. ఈ టమాటా రేట్ అనేది స్టాక్ అనేది దిగుమతి తగ్గడం వల్ల ఈ టమాటా రేట్లు అనేది కొద్దిగా జంప్ అవుతున్నాయి. మదనపల్లి టమాటా మార్కెట్ నిన్న స్టాక్ తగ్గడం వల్ల కొద్దిగా రేట్ జంప్ అయింది. ఈరోజు కొద్దిగా దిగుమతి పెరగడం వల్ల రేటు కొద్దిగా డౌన్ అయింది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.